ప్రేమ ఇప్పుడు యుద్ధమైంది. కంప్యూటర్ కోడ్ల కంటే ప్రమాదకరమైంది హనీ ట్రాప్ కోడ్. పెళ్లి, పిల్లలు, కుటుంబం, కానీ అసలు లక్ష్యం టెక్ కంపెనీ రహస్యాలు. సిలికాన్ వ్యాలీకి వణుకు పుట్టిస్తున్న కొత్త ఆయుధం అదే సెక్స్ వార్ఫేర్. యుద్ధ రంగంలో శత్రు రహస్యాలు కీలకం. అదే సూత్రం ఇప్పుడు సాంకేతిక యుద్ధంలో కూడా కనిపిస్తోంది. ఇప్పుడు గన్స్ కాదు, ప్రేమే ఆయుధంగా మారింది. అదే సెక్స్ వార్ఫేర్. టెక్నాలజీ సెంటర్ అయిన అమెరికన్ సిలికాన్ వ్యాలీ ఇప్పుడు ఒక కొత్త ముప్పుతో తల్లడిల్లుతోంది. టెక్ కంపెనీల రహస్యాలను తెలుసుకునేందుకు చైనా, రష్యా మహిళా గూఢచారులను వినియోగిస్తున్నాయనే షాకింగ్ రిపోర్ట్స్ వెలువడ్డాయి. హనీ ట్రాప్లు మనం సినిమాల్లో చూసే విషయమే, కానీ ఇప్పుడు ఈ హనీ ట్రాప్లు టెక్నాలజీ లెవెల్కి అప్గ్రేడ్ అయ్యాయి. లింక్డ్ఇన్ వంటి ప్రొఫెషనల్ ప్లాట్ఫామ్ల ద్వారా అందమైన యువతులు టెక్ ఇంజనీర్లతో కనెక్ట్ అవుతున్నారు. ఆ తర్వాత స్నేహం, ప్రేమ, పెళ్లి, చివరికి కంపెనీ సీక్రెట్స్ సైలెంట్ గా చైనా లేదా రష్యాకి లీక్ అవుతున్నాయని ఇంటెలిజెన్స్ నిపుణులు చెబుతున్నారు. చైనాలో పెట్టుబడులు పెట్టే అమెరికా కంపెనీలకు సలహా ఇచ్చే పామిన్ Consulting chief intelligence officer James మల్వెనాన్ తనకే ప్రత్యక్షంగా ఈ ఎక్స్పీరియన్స్ అయిందని చెబుతున్నారు. అందమైన యువతుల నుంచి లింక్డ్ఇన్లో ఫ్రెండ్ రిక్వెస్ట్లు వస్తున్నాయని, వారిలో చాలా మంది స్పై నెట్వర్క్ లో భాగమని ఆయన వెల్లడించారు. దీనిని బట్టి ఎంత సీరియస్ గా సైబర్ లవ్ ఆపరేషన్ జరుగుతుందో అర్థమవుతుంది. నిపుణుల ప్రకారం చైనా, రష్యా ప్రభుత్వాలు ఇప్పుడు గూఢచర్యం కోసం కేవలం ఏజెంట్లనే కాకుండా సాధారణ పౌరులు, పెట్టుబడిదారులు, విద్యావేత్తలు, చివరికి క్రిప్టో విశ్లేషకులను కూడా ఉపయోగిస్తున్నాయట. ఒక అమెరికన్ ఏరోస్పేస్ ఇంజనీర్ను ఒక రష్యన్ మహిళ ప్రేమలో పడేసింది. ఆ తర్వాత వివాహం చేసుకుంది, పిల్లల్ని కూడా కనింది. కానీ ఇటీవల తేలింది ఏంటంటే ఆమె నిజమైన భార్య కాదు, రష్యన్ ఇంటెలిజెన్స్ ఏజెంట్. ప్రేమ అనే మాట ఇప్పుడు యుద్ధ క్రమంలో చేరింది. మనకు తెలియకుండానే మన private chats, profile data, company రహస్యాలు శత్రు దేశాలకు చేరిపోతున్నాయి. ఇది కేవలం హనీ ట్రాప్ కాదు, ఇది ఒక super intelligent strategy, sex warfare, ప్రేమ వెనుక ఉన్న గూఢచర్యం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.